హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారాలు. ఈ వీడియోలో కౌశలంకు సంబంధించినటువంటి చాలా కీలకమైనటువంటి చాలా ఇంపార్టెంట్ వీడియో. సో ఏంటి ఈ అప్డేట్ అంటే, సో మనకు ఎగ్జామ్ రాస్తున్న వారికి కానీ అలాగే ఎగ్జామ్ రాసిన వారికి కానీ, సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం మనకి కౌశలం Work From home jobs కావాలి అని అనుకుంటున్నాం కదా. సో వాటికి మనకు ఏ కంపెనీస్ ఇవ్వడానికి ముందు మనకు సిద్ధంగా ఉన్నాయి అనే దానికి ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. అంటే మనకు ఏ కంపెనీస్ జాబ్స్ ఇవ్వడానికి ముందుకు రానున్నాయి, ఏ కంపెనీస్ అనేవి ముందు మనకు జాబ్స్ ఇవ్వడానికి మనకు ముందులో ఉన్నాయి అనడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో మనకు చాలా మేజర్గా నేను ఇంపార్టెంట్ కంపెనీస్ అయితే నేను రాసుకున్నాను. సో ఈ కంపెనీ చాలా ఉన్నాయి, చాలా కంపెనీస్ అయితే మనకు కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి సో రాస్తున్న వారికి అలాగే రాయబోయే వారికి అలాగే మంచి మార్క్స్ వచ్చేవారికి సో మంచి కంపెనీస్ అయితే సో జాబ్స్ ఇవ్వడానికైతే రెడీగా ఉన్నాయి. సో మనమే మంచిగా ఎగ్జామ్స్ అయితే రాయాల్సి ఉంటుందన్నమాట. నేను ఒక ఐదు రాసుకున్నాను ఆ కంపెనీస్ అయితే. సో చాలానే ఉన్నాయి. సో కానీ నేను ఒక ఐదు రాసుకున్నాను. ఆ ఐదు కంపెనీస్ మనకు జాబ్స్ ఇవ్వడానికైతే ముందుకున్నాయి. సో ఆ ఐదు కంపెనీల గురించి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నెంబర్ వన్ వచ్చేసి మనకు మనకి ఇది స్కిల్ బేస్డ్ కాబట్టి, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కాబట్టి మనకు ముందుగా గవర్నమెంట్ ఆ స్కిల్ డెవలప్మెంట్ పార్ట్నర్ కంపెనీస్ మనకు జాబ్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి government skill development partner companies. So మనకైతే చాలా అవైలబుల్గా ఉన్నాయి, అందులో నుంచి చాలా జాబ్స్ అయితే ఉన్నాయి. సో నేను ఇందులో కొన్ని చెప్తా, సో మూడు చెప్తాను. సో ఇందులో కూడా చాలా ఉన్నాయండి గవర్న గవర్నమెంట్ స్కిల్ డెవలప్మెంట్ పార్ట్నర్ కంపెనీస్లో. ఇందులో మనకు కంపెనీ అనేది సో జాబ్స్కి జాబ్స్ ఇవ్వడానికైతే చాలానే ఉన్నాయి, కానీ నేను ఒక మూడు చెప్తాను. సో మనకు ఫస్ట్ వన్ వచ్చేసి ట్రైనింగ్ సపోర్ట్ జాబ్స్ ఉంటాయి. సో మనకు ట్రైనింగ్ అనేది ఇచ్చేసి సో సపోర్ట్ చేసేటటువంటి ట్రైనింగ్ ట్రైనింగ్ ఇచ్చి జాబ్స్ ఇచ్చేటటువంటి సో ఈ జాబ్స్ ఉన్నాయి, ట్రైనింగ్ సపోర్ట్ జాబ్స్ అనమాట. సో సెకండ్ వన్ వచ్చేసి డేటా మేనేజ్మెంట్ జాబ్స్ ఉంటాయి. సో థర్డ్ వన్ వచ్చేసి ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ జాబ్స్ ఉంటాయి. అలాగే సెకండ్లో సెకండ్లో I T and software companies jobs ఉన్నాయి. సో మనకు ఎక్కువగా రికమెండ్ చేసేటటువంటి కంపెనీస్ చాలా అయితే ఉన్నాయి. ఇందులో సెకండ్ వన్ వచ్చేసి I T and software కంపెనీస్ ఉన్నాయి. ఇందులో ఒక మూడు రాసుకున్నాను, చాలా ఉన్నాయి. ఇందులో కూడా చాలా జాబ్స్ ఉన్నాయి. సో ఇందులో కూడా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ జాబ్స్ ఉన్నాయి, అలాగే సాఫ్ట్వేర్ టెస్టింగ్ జాబ్స్ ఉన్నాయి, అలాగే I T support help desk jobs ఇందులో ఉన్నాయి. ఎందులోనంటే IT software companies జాబ్స్లలో ఈ IT software companies మనకు రికమెండ్ చేస్తున్నాయి కదా, ఇందులో కూడా చాలా జాబ్స్ అయితే ఉన్నాయి. మూడోది వచ్చేసి మనకు ఏ కంపెనీస్ రికమెండ్ చేస్తున్నాయి మన వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అంటే డిజిటల్ మార్కెటింగ్ కంపెనీస్ అనమాట. డిజిటల్ మార్కెటింగ్ కంపెనీస్, ఓకేనా. సో ఇందులో కొన్ని జాబ్స్ నేను రాసుకున్నాను, ఇందులో కూడా చాలా ఉన్నాయి. అలాగే సోషల్ మీడియా హ్యాండ్లింగ్ జాబ్స్లో ఇందులో ఉన్నాయి, అలాగే కంటెంట్ పోస్టింగ్ జాబ్స్ ఉన్నాయి, అలాగే సిఇఓ సిఓ పోస్టింగ్ జాబ్స్ ఉన్నాయి, అలాగే సిఇఓ సపోర్ట్ జాబ్స్ ఉన్నాయి, ఆన్లైన్ ప్రమోషన్స్ జాబ్స్ ఉన్నాయి. ఈ డిజిటల్ మార్కెటింగ్ కంపెనీస్ మనకు రికమెండ్ చేసేటటువంటి జాబ్స్లలో చాలానే ఉన్నాయి. అలాగే నాలుగోది వచ్చేసి రీసెర్చ్ నాలుగోది వచ్చేసి నాలుగోది వచ్చేసి రీసెర్చ్ అండ్ సర్వే కంపెనీస్ మనకు జాబ్స్ కోసం అయితే ఆహ్వానిస్తాయి. అందులో కొన్ని ఉన్నాయి, సర్వే డేటా ఎంట్రీ జాబ్స్ అయితే ఉన్నాయి, అలాగే research research data collection jobs ఇందులో ఉన్నాయి. అలాగే చాలా అన్నమాట ఇందులో చాలా అయితే చాలా ఉన్నాయి, అన్నింటిలోనే చాలా ఉన్నాయి. సో ఫిఫ్త్ వన్ వచ్చేసి e commerce online e commerce online business companies అయితే మనకు రికమెండ్ చేస్తాయి. సో ఇందులో కూడా చాలా ఉన్నాయి, ఇందులోనే ఒక రెండు రాసుకున్నాను. ప్రొడక్ట్ డేటా ఎంట్రీ జాబ్స్ ఇందులో ఉంటాయి, అలాగే ఆర్డర్ ప్రాసెసింగ్ జాబ్స్ అయితే ఉంటాయి. So customer support and non voice jobs అయితే ఉంటాయి, అలాగే మేనేజ్మెంట్ జాబ్స్ అయితే ఉంటాయి. సో ఇలాగా మనకు కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి జాబ్స్ ఇవ్వడానికి ముందు వచ్చేటటువంటి కంపెనీస్ అయితే చాలా ఉన్నాయి. కాబట్టి సో మనకు కంపెనీస్ అనేది మనకు మన మార్క్స్ ఆధారంగా మనకి అలాగే ఇవ్వడానికైతే సిద్ధంగా ఉంటాయి. సో మనం అందరం కూడా ఏం చేయాలంటే మంచిగా ఇప్పటి ఇప్పటి వరకు ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వారందరూ కూడా మంచి స్కోర్ని అలాగే మంచి మార్క్స్ కానీ మీరు సాధించగలిగినట్లయితే మీకు మంచి జాబ్స్ అయితే మంచి కంపెనీస్ అయితే మిమ్మల్ని రికమెండ్ చేస్తాయి. రికమెండ్ చేసిన తర్వాత మిమ్మల్ని మంచి స్థాయిలోకి అయితే మంచి జాబ్స్ అయితే మిమ్మల్ని ఆహ్వానిస్తాయి, మంచి జాబ్స్ అయితే మిమ్మల్ని రికమెండెడ్ చేస్తాయి. సో మీరు మంచి గనక మంచిగా గనక మీరు అనేది ఆ మార్క్స్ అనేది సంపాదించగలిగితే మంచి మీ యొక్క స్కిల్ అనేది మీ యొక్క స్కిల్ టెస్ట్లో కానీ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో కానీ మీరుగా మీరు కనుక మంచి మార్క్స్ సాధించగలిగితే మంచి మార్కులు సాధించగలిగినట్లయితే మీకు మంచి జాబ్స్ అయితే మీకు ఉంటాయి. సో మంచి కంపెనీస్ అయితే మిమ్మల్ని ఆహ్వానిస్తాయి, మీరు మంచి మా మంచి జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో మీరు ఈ వీడియోని నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసి సపోర్ట్ చేయండి.